మరనాత. రక్షణ మహాసంకల్పము వివరమును మనం ధ్యానిస్తూ ఉన్నాం. గతములో పన్నెండు భాగములను మనము ధ్యానించినటువంటి వారమై ఉన్నాం. ఈ దినము పదమూడవ భాగమును మరి ధ్యానించుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల దేవా, నీవు ఉద్దేశించిన రక్షణ సంకల్పమును బట్టి వందనములు. మాకు బయలుపరిచినందులకు వందనములు. ధ్యానిస్తూ ఉండగా నీ సంకల్పమును మాకు బయలుపరిచి నేర్పించుమని యేసు నామమున వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. యేసు నామదారులందరూ ఎంతో ధన్యులు, వారు ఆసురమైనాటి స్థితిలో బ్రతుకాజోతోరు, వారు బాసోరామై నాటి స్థితిలో బ్రతుకాజోతోరు. మోషే వలెనే దేవుని మోక మొకకాజోతోరు, వారు మోషే వలెనే విద్యాకు ప్రాముఖ్యులౌదురు, వారు మోషే వలెనే విద్యాకు ప్రాముఖ్యులౌదురు. యేసు నామదారులందరూ ఎంతో ధన్యులు, వారు బాసురామై నాటి స్థితిలో బ్రతుకాజోతోరు. ప్రియమైనటువంటి వారులారా, మరి గతములో మనము మరి అబ్రహాము గారిని దేవుడు ఏర్పాటు చేసుకొని అబ్రహాము గారిలో నుండి యూదా జనాంగమును అనగా ఇశ్రాయేలు జనాంగమును ఏర్పాటు చేసుకున్నట్లుగా ధ్యానించినటువంటి వారమై ఉన్నాం. అలాగూ ఏర్పాటు చేయబడిన ఇశ్రాయేలు జనాంగము మరి ఐగుప్తుకు వెళ్ళటము, ఐగుప్తులో నుండి విడిపింపబడటము, అరణ్యములో ప్రయాణించటము, అలాగే కనాను చేరుకోవటము, విభాగింపబడటము, అనగా భూమిని విభాగించుకొని మరి అందరికీ మరి చీట్ల ద్వారా పంపకము చేయటము, ఇది తర్వాత జరిగినటువంటి కార్యక్రమం. ఆదాము దగ్గర నుండి గోత్రకర్తల వరకు ఆది కాండములో మనము చూచాం. అలాగూ పన్నెండు మంది గోత్రకర్తల్లో నుండి వచ్చినటువంటి ఇశ్రాయేలు జనాంగము ఐగుప్తు వెళ్ళుట ఆది కాండములో మరి జరిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆది ఆది కాండములో తెలియజేయబడింది. మరి ఐగుప్తులో ఇస్రాయేలీలు నివసించటం, శ్రమ పెట్టబడటం, విడిపింపబడటం, అరణ్య ప్రయాణము, ఇవన్నీ కూడా నిర్గమకాండములో మనకి కనబడతాయి. అయితే మరి ఐగుప్తు వీరు ఎప్పుడు వెళ్ళారు అంటే మరి ఆది కాండములోనే మనం చూసినట్లయితే మొట్టమొదట యోసేపు గారు ఐగుప్తు వెళతారు. ఎలాగ వెళతారు అంటే అన్నదమ్ములైనటువంటి వారు యోసేపును మరి ఇస్మాయేలీలకు అమ్మటాన్ని బట్టి వారు ఐగుప్తు తీసుకొని వెళతారు. ముందు అలాగూ యోసేపు ఐగుప్తు మరి చేరుకుంటాడు. ఆది కాండము ముప్పై ఏడో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనములో ఈ సంగతిని మనం చూడగలం.
మిద్యానీయులైన వర్తకులు ఆ మీదుగా వెలుచుండగా వారు ఆ గుంటలో నుండి యోసేపును పైకి తీసి ఆ ఇష్మాయేలీయులకు ఇరువది తులముల వెండికి అతనిని అమ్మివేసిరి. వారు యోసేపును ఐగుప్తునకు తీసుకొని పోయిరి.
అలాగూ మరి యోసేపు మరి అమ్మబడి ఐగుప్తునకు మరి వెళ్ళుట మనం చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత మరి ఐగుప్తులో యోసేపు ఉండటం, ఆ యోసేపును బానిసగా పోతీపర్ అనే అతనికి మరి రాజా సేవకులలో ఒకడైనటువంటి పోతీపరుకు అమ్మటం, పోతీపరు తన ఇంటిలో యోసేపును మరి ముఖ్యమైన వ్యక్తిగా అన్ని బాధ్యతలు అప్పగించటం, దేవుడు పోతీపరు ఇంటిని దీవించటం, తర్వాత పోతీపరు ఇంట్లో వచ్చిన శోధన బట్టి యోసేపు జైల్లోనికి వెళ్ళటం, అలాగే జైల్లో నుండి రాజు దగ్గరికి అంటే ఫరో దగ్గరికి నడిపించబడటం, ఫరోకి దేవుడు కలల ద్వారా జరగబోయే సంగతిని తెలియజేయటం, ఆ కలల యొక్క భావాన్ని యోసేపు తెలియజేయటం, అలాగు జరిగిన తర్వాత అప్పుడు ఆ ఫరో యోసేపును ఐగుప్తు అంతటి మీద అధికారిగా నిర్ణయించటం జరుగుతాయి. మరి రాజుకొచ్చిన కలను బట్టి ఏడు సంవత్సరాలు పండేటువంటి పంటలు పండేటువంటి కాలము, ఏడు సంవత్సరాలు కరువు కాలము. కాబట్టి ఫరో యోసేపుకు అధికారం ఇచ్చి మరి ఈ ఏడు సంవత్సరాల పంటను నిలవ చేయుటకు, తర్వాత కరువు కాలములో వాడుకుంటే మంచిది అని యోసేపు చెప్పటాన్ని బట్టి ఆ బాధ్యత యోసేపుకే ఫరో అప్పగించగా, యోసేపు ఏడు సంవత్సరాలు పండినటువంటి పంటను మరి సమృద్ధిగా నిలవ చేస్తాడు. అలాగ నిలవ చేసిన తర్వాత ఏడు సంవత్సరాలు అయ్యాక ఏడు సంవత్సరాల కరువు కాలం ఆరంభమవుతుంది. అప్పుడు పంటలు లేక, వర్షాలు లేక ప్రజలు కరువుతో ఇబ్బంది పడుతూ మరి అందరూ కూడా ఐగుప్తులో మరి యోసేపు దగ్గరకు వచ్చినప్పుడు యోసేపు వారికి ధాన్యము అమ్మకం మరి చేసి వారికి ఆహారాన్ని పంచిపెడతాడు. అలాగే మరి కనానులో కూడా కరువు రావటాన్ని బట్టి యాకోబు తన కుమారులను పిలిచి ఐగుప్తుకి ఆహారమునకు పంపిస్తాడు. కాబట్టి కరువు కాలములో మొదటిసారి గోత్రకర్తల్లో పది మంది ఐగుప్తు ఆహారము కొరకు వస్తారు. ఆదికాండము నలభై రెండో అధ్యాయము మూడో వచనములో మనం చూసినప్పుడు ఈ సంగతి మనకి కనబడుతూ ఉంది. ఆదికాండం నలభై రెండో అధ్యాయం మూడో వచనం.
యోసేపు పది మంది అన్నలు ఐగుప్తులో ధాన్యము కొనబోయిరి.
వాళ్ళు కరువు కాలములో ఐగుప్తులో ధాన్యం కొనటానికి వస్తారు. వారు యోసేపును గుర్తుపట్టలేదు, కానీ యోసేపు వారిని గుర్తుపడతాడు. గుర్తుపట్టిన తర్వాత వారికి ఆహారం ఇచ్చి పంపిస్తాడు. మరలా రెండవసారి వస్తారు. ఆహారం ఇచ్చి పంపించి యాకోబును మరి కరువు కాలములో పోషింపబడటానికి యాకోబు యాకోబు కుటుంబాన్ని ఐగుప్తుకు రమ్మని చెప్పి మరి యోసేపు తెలియజేయటాన్ని బట్టి యాకోబు కుటుంబముతో ఐగుప్తు వెళతాడు. ఆది కాండము నలభై ఆరో అధ్యాయము ఆరు ఏడు వచనములు.
వారు అనగా యాకోబును అతని యావత్తు సంతానమును తమ పశువులను తాము కనానులో సంపాదించిన సంపద యావత్తును తీసుకుని ఐగుప్తునకు వచ్చిరి. అతడు తన కుమారులను తన కుమారుల కుమారులను తన కుమార్తెలను తన కుమారుల కుమార్తెలను.
తన యావత్తు సంతానమును ఐగుప్తునకు తనతో కూడా తీసుకుని వచ్చెను.
అలాగా యాకోబు కుటుంబం అంతా అంటే పన్నెండు మంది గోత్రకర్తల సంతానముతో సహా ముందు యోసేపు, తర్వాత అన్నల ఆహారానికి, ఆ తర్వాత ఇంకా కరువు సంవత్సరాలు ఉండటాన్ని బట్టి అందరినీ కూడా యోసేపు ఐగుప్తులోనికి తీసుకొని వెళ్తారు. ఆ యోసేపు మాటను బట్టి యాకోబు కుటుంబం అంతా అలాగూ ఐగుప్తు చేరుకుంటారు. ఆ ఐగుప్తులో వాళ్ళు ఉంటూ ఉంటారు. అంతవరకు ఆది కాండములో మనం చూస్తాం. ఆ తర్వాత నిర్గమకాండములోనికి మనం ప్రవేశిస్తాం. నిర్గమకాండములో జరిగినటువంటి సంఘటనలు ఏమిటి అంటే, ఐగుప్తులో వారు ఇస్రాయేలీలు నివసించిన తర్వాత జరిగినటువంటి పరిణామాలు వ్రాయబడ్డాయి. అలాగూ ఐగుప్తు వచ్చినటువంటి మరి ఇశ్రాయేలీలకు యోసేపు ఉన్నంతకాలం అన్ని సదుపాయాలు చక్కగా సమకూర్చబడ్డాయి. వారు హాయిగా ఉన్నారు గోషెను అనేటువంటి ప్రాంతములో. తరువాత ఈ గోత్రకర్తలు ఇంచుమించుగా చనిపోయిన తర్వాత మరి ఆ యోసేపును ఎరగనటువంటి రాజు పరిపాలనలోనికి వచ్చిన తర్వాత మరి ఇశ్రాయేలీలకు శ్రమలు ఆరంభమయ్యాయి. ఆ యోసేపును ఎరగని రాజు ఇశ్రాయేలీల పట్ల మరి సరిగా ఆలోచించక వారిని శత్రువులుగా భావించి వారిని శ్రమ పెట్టడం ఆరంభించాడు. నిర్గమకాండము మొదటి అధ్యాయము ఎనిమిదో వచనములో మనము చూసినట్లయితే పద్నాలుగో వచనము ఏం చేశారు అంటే, యోసేపును ఎరగనటువంటి రాజు ఈ ఇశ్రాయేలీలను కఠినమైనటువంటి సేవ చేయించుకొనటానికి ఈ జనాంగం పెరగకూడదని, అలాగే పురుషులు అసలు పెరగకూడదని, ఒకవేళ వారికి సంతానము కలిగినప్పుడు పురుషులు జన్మిస్తే సంపమని మగవారిని, ఆయన అలాగు వారి పట్ల వ్యతిరేక స్వభావముతో ఇశ్రాయేలీల పట్ల జరిగించటాన్ని బట్టి ఇశ్రాయేలీల గొప్ప శ్రమను అనుభవించవలసి వచ్చింది. ఆ కాలంలో వాళ్ళందరూ కూడా దేవునికి మొరబెట్టుకున్నారు. దేవునికి మొరబెట్టినప్పుడు దేవుడు వారిని రక్షించడానికి ఒక రక్షకుణ్ణి వారికి అనుగ్రహించారు. ఆయనే మోషే గారు. ఆ కాలములోనే మోషే జన్మించాడు. నిర్గమకాండము రెండవ అధ్యాయము మొదటి వచనము.
లేవీ వంశస్థుడొకడు వెళ్ళి లేవీ కుమార్తెను వివాహం చేసుకొనెను.
పదో వచనం.
ఆ బిడ్డ పెద్దవాడైన తరువాత ఆమె ఫరో కుమార్తె యొద్దకు అతన్ని తీసుకొని వచ్చెను. అతడు ఆమెకు కుమారుడాయెను.
ఇక్కడ
ఆమె నీటిలో నుండి ఇతనిని తీసినని చెప్పి అతనికి మోషే అను పేరు పెట్టెను.
ఈ రెండవ అధ్యాయం మొదటి నుంచి పది వచనాలు మీరు చూసినట్లయితే మోషే గారు జన్మించిన విధానము మనకు కనబడుతుంది. లేవీయులు మరి లేవీయుల దంపతులకు అనగా లేవీ వంశములో నుండి వచ్చినటువంటి అమ్రాము, యోకెబెదు అనేటువంటి వారికి వివాహము జరగగా వారికి మరి సంతానము కలిగినది. ఆ సంతానములో మరి మరి మిర్యాము, అహరోను, అలాగే మోషే గారు. మోషే గారు మరి జన్మించినప్పుడు మగబిడ్డ పుడితే సంపాలి అనేటువంటి ఆజ్ఞ ఉండుటను బట్టి వారు మూడు నెలలు మోషే గారిని దాస్తారు. ఇంకా దాయలేక మూడు నెలలు అయిన తర్వాత ఒక జమ్ము పెట్టి చేసి దానికి కీలు పూసి దేవుడికి ప్రార్థన చేసుకొని ఆ జమ్ము పెట్టెలో ఈ మోషే గారిని పెట్టి నైలు నదిలో విడిచిపెడతారు. అప్పుడు రాజకుమార్తె ఆ నైలు నదిలో ఆ ప్రాంతంలోనికి ఏటిలోనికి చెలికత్తెలతో వచ్చినప్పుడు మోషే గారిని చూచి ఆ పెట్టెలో నుండి తీసి మోషే అని పేరు పెట్టి తన కుమారునిగా పెంచుకోవటం జరిగింది. అలాగున మోషే గారు నలభై సంవత్సరాలు రాజకోటలో పెరిగి మరి ఐగుప్తు సకల విద్యలు నేర్చుకున్నాడు. ఆయన ఇంచుమించుగా రాజుకోటలో నలభై సంవత్సరాలు ఉన్నారు. అపొస్తలుల కార్యములు ఏడవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు.
మోషే ఐగుప్తీయుల సకల విద్యలను అభ్యసించి మాటల యందును కార్యముల యందును ప్రవీణుడై ఉండెను. అతనికి నలువది ఏండ్లు నిండి వచ్చినప్పుడు ఇశ్రాయేలీయులైన తన సహోదరులను చూడవలెనని నుండెను.
చూడండి, అతడు సకల విద్యలు నేర్చుకొని నలభై సంవత్సరాలు రాజకోటలో రాజకుమారుడిగా పెరిగాడు. ఈ కాలంలో మరి మోషే గారు గొప్ప యుద్ధాలు చేసినట్లు, గొప్ప మరి యుద్ధ వీరుడుగా మరి పేరు పొందినట్లుగా చరిత్రలో మనం చూడగలుగుతాం. అలాగ నలభై సంవత్సరాలు పూర్తయిన తర్వాత మరి ఒక రోజు తన ప్రజలను చూడాలని ఆలోచన కలిగినటువంటి మోషే గారు తన ప్రజలను చూడటానికి వెళ్ళినప్పుడు ఐగుప్తీయుడు ఇశ్రాయేలీలను శ్రమ పెడుతూ ఒకణ్ణి కొడుతున్నప్పుడు మరి సహించలేక ఆ ఐగుప్తీయుణ్ణి మోషే గారు కొట్టినప్పుడు ఆ ఐగుప్తీయుడు మోషే గారి దెబ్బకు పడి చనిపోతాడు. అలాగూ ఐగుప్తీయుడు చనిపోవటాన్ని బట్టి మరి ఈ వార్త ఫరోకు తెలియటాన్ని బట్టి ఫరో శిక్షిస్తాడు అని చెప్పి మరి మోషే గారు ఆ ఐగుప్తు నుండి మిద్యానుకు వెళ్ళిపోతాడు. నిర్గమకాండము రెండవ అధ్యాయము పదిహేనవ వచనము.
ఫరో ఆ సంగతి విని మోషేను చంపచూచెను గాని మోషే ఫరో ఎదుటి నుండి పారిపోయి మిద్యాను దేశంలో నిలిచిపోయి ఒక బావి యొద్ద కూర్చుండెను.
అలాగ మోషే గారు మరి మిద్యాను అరణ్యములోనికి మరి బహిరంగానికి ఏ కారణాలు ఉన్నా దేవుని చేత పంపబడ్డారు. మిద్యాను అరణ్యములో మిద్యానులో ఆయన నలభై సంవత్సరాలు ఉన్నారు. నలభై సంవత్సరాలు కూడా మరి అక్కడ మిద్యాను యాజకుడైనటువంటి యిత్రో మందలను కాస్తూ అక్కడ తన జీవితాన్ని గడిపాడు గొర్రెల కాపరిగా. అలాగే ఆ యిత్రో గారి యొక్క కుమార్తెల్లో కుమార్తె అయినటువంటి షిప్పోరాను మరి మోషే గారికి వివాహం చేస్తారు. అలాగే వివాహం చేసినప్పుడు ఇద్దరు మరి కుమారులు మరి మోషే గారికి జన్మిస్తారు. ఆ ఇద్దరు కుమారులను చూసుకొని అక్కడే ఒక కుటుంబముగా మామగారి మందను మేపుతూ నలభై సంవత్సరాల కాలం ఆయన మిద్యాను అరణ్యములో గడిపాడు. అలాగా నలభై సంవత్సరాలు పూర్తయిన తర్వాత ఇక్కడ ఇశ్రాయేలీయులు దేవునికి తమ కఠినమైన సేవను బట్టి, మొరబెట్టటాన్ని బట్టి దేవుడు జ్ఞాపకం చేసుకొని మోషే గారికి తన ప్రత్యక్షతను, తన దర్శనాన్ని అనుగ్రహిస్తారు. నలభై సంవత్సరాలు అయ్యాక మరి మోషే గారు మరి నిర్గమకాండం మూడో అధ్యాయం మొదటి వచనములో ఆ యొక్క దేవుని పర్వతం అనబడినటువంటి పర్వతమున పర్వతము దగ్గరికి వస్తాడు. అలాగ వచ్చినప్పుడు ఆ పర్వతముపై ఒక పొద మండుచూ ఉంది, కానీ ఆ పొద కాలిపోవటం లేదు. ఈ వింతను చూసినటువంటి మోషే గారు ఆశ్చర్యపడి ఆ వింతను చూడటానికి వెళ్తాడు. వెళ్ళినప్పుడు దేవుడు మోషే గారితో మాట్లాడతాడు. నిన్ను ఐగుప్తు పంపిస్తాను, ఐగుప్తు వెళ్ళి ఇశ్రాయేలీయులను నువ్వు బయటికి తీసుకురావాలి అని చెప్పి మోషే గారిని మరి ఐగుప్తు పంపించడానికి దేవుడు ఆ పొదలో నుండి మోషే గారితో మాట్లాడతారు. నిర్గమకాండము మూడవ అధ్యాయము మొదటి నుంచి మనం చూస్తే ఇది అక్కడ కనబడుతుంది. ఇంకా వివరంగా అపొస్తలుల కార్యములు ఏడవ అధ్యాయం ముప్పైవ వచనములో మనం చూసినట్లయితే,
నలువది ఏండ్లైన పిమ్మట సీనాయి పర్వతారణ్యమందు ఒక పొదలోని అగ్ని జ్వాలలో ఒక దేవదూత అతనికి అగపడెను.
అలాగూ కనబడి ఐగుప్తు పంపించడానికి మోషే గారిని దేవుడు సిద్ధపరుస్తాడు. మోషే గారు రాజకోటలో నలభై సంవత్సరాలు ఉన్నాడు. తర్వాత మిద్యాను అరణ్యములో నలభై సంవత్సరాలు ఉన్నాడు. ఆ నలభై మొదటి నలభై సంవత్సరాలు రాజకోటలో సకల విద్యలు నేర్చుకున్నాడు. అలాగే మిద్యాను అరణ్యములో నలభై సంవత్సరాలు మరి ఉద్యోగములో తర్ఫీదు పొందాడు. గొర్రెలను కాయటం అంటే తర్ఫీదు పొందుట, సహనము ఓర్పుతో పనిచేయటం నేర్చుకున్నాడు. ఇక దేవుడు మోషే గారికి ఉద్యోగములో ప్రవేశపెట్టటానికి దర్శించి ఐగుప్తు నడిపించారు. అలాగా ఐగుప్తు నడిపింపబడినటువంటి మోషే గారు మరి ఐగుప్తు వచ్చి ఇశ్రాయేలీలను మరి విడిపించడానికి దేవుని చేత ఒక సాధనముగా ఏర్పాటు చేయబడ్డారు. ఒక సాధనముగా మరి మోషే గారు ఏర్పాటు చేయబడ్డారు, సాధనముగా. అలాగూ ఏర్పాటు చేయబడినటువంటి మోషే గారు దేవుని చేత మరి ఐగుప్తుకు నడిపించబడి ఆ యొక్క ఐగుప్తులో మరి ఇశ్రాయేలీలను విడిపించడానికి అనేకమైనటువంటి సూచిక క్రియలు, అద్భుతాలు, తెగుళ్ళు మరి దేవుడు చెప్పగా జరిగించి ఐగుప్తులో నుండి ఇశ్రాయేలు ప్రజలను బయటికి తీసుకొని వస్తాడు. అపొస్తలుల కార్యముల గ్రంథము ఏడవ అధ్యాయము ముప్పై ఆరో వచనములో మనం చూసినట్లయితే,
ఇతడు ఐగుప్తులోను ఎర్ర సముద్రములోను నలువది ఏండ్లు అరణ్యములోను మహత్కార్యములను సూచక క్రియలను చేసి వారిని తోడుకొని వచ్చెను.
చూశారండి, ఐగుప్తులో అద్భుతాలు చేశాడు. ఇంచుమించుగా ఐగుప్తులో పది అద్భుతాలు చేసినట్లుగా మనం చూస్తాం.
ఐగుప్తు దేవతలు ఆ దేవతలపై తీర్పు ప్రకటించినట్లుగా ఆ అద్భుతాలు లేక తెగుళ్ళు జరిగినవి. నీళ్లు రక్తముగా మారటం అనే తెగులుతో ఆరంభమై ఆ తరువాత మరి చివరి తెగులు మరి జ్యేష్ఠుల యొక్క హతం, జ్యేష్ఠుల యొక్క హతం జరుగుటతో మరి ఇస్రాయేలీలు భయపడిపోయి మరి ఇశ్రాయేలు ప్రజలను మరి పంపించడానికి మరి ఫరో త్వరపడి వాళ్ళనే పంపించాడు. మరి పది తెగుళ్ళు కూడా ఒక్కసారి చెబుతాను. మొదటి తెగులు మరి నీళ్లు రక్తముగా మారుట, రెండవ తెగులు కప్పలు వచ్చుట, మూడవ తెగులు పేలు మరి మనుషుల మీదకి జంతువుల మీదకి వచ్చుట, నాలుగవ తెగులు మరి ఈగల గుంపులు మరి ఐగుప్తు దేశంలోనికి వచ్చుట, ఐదవ తెగులు పశువులన్నీ కూడా మరి హతం చేయబడుట, పశువులన్నీ కూడా చనిపోవుట, ఆరవ తెగులు మనుష్యులకు పొక్కులు దద్దుర్లు వచ్చుట, అలాగే ఏడవ తెగులు వడగండ్లు దేశంలో పంటలను పాడు చేయుట, ఎనిమిదవ తెగులు మరి దేశము మీదకి మరి మిడతల దండు మిడతల దండు వచ్చి మరి ఈ వడగండ్లకు మిగిలిన పంటలన్నీ కూడా తినివేయుట, తొమ్మిదవ తెగులు మరి చిక్కని చీకటి, మూడు దినాలు గాఢాంధకారము. ఇలాగ తొమ్మిది తెగుళ్ళు వరుసగా వచ్చినవి. అయినా ఫరో తన హృదయాన్ని కఠినపరుచుకున్నాడు. తెగులు వచ్చినప్పుడు మిమ్మల్ని పంపిస్తాను అనేవాడు. తెగులు మానిపోయినప్పుడు మరలా కఠినమైపోయేవాడు. అలాగ జరిగింది. అలాగా ఫరో హృదయం కఠినమయ్యింది. ఇక ఆఖరికి దేవుడు చెప్పాడు, పదవ తెగులు జ్యేష్ఠుల హతం. ఆ జ్యేష్ఠుల హతముతో మరి మిమ్మల్ని ఐగుప్తు నుండి పంపిస్తాడు అని దేవుడు చెప్పగా మోషే గారు ఆ పదవ తెగులు కూడా మరి ఫరో మీదకు ఆయన ప్రజల మీదకి రావటానికి దేవుని పక్షముగా తెలియజేశాడు. అయితే ఆ సమయములో ఇస్రాయేలీలు ఆ జ్యేష్ఠుల తెగులుకి నాశనం అవ్వకుండా, జ్యేష్ఠుల్ని పోగొట్టుకొనకుండా ఉండటానికి పస్కా పండుగ అనగా పస్కా బలి పశువును ఏర్పాటు చేశారు. ఒక కుటుంబం లేక రెండు కుటుంబాలు ఒక గొర్రె పిల్లను సిద్ధం చేసుకొని ఆ గొర్రె పిల్లను వధించి ఆ రక్తమును ద్వారబంధ కమ్ముల మీద పోయాలి. ఏ ఇంటి ద్వారబంధం మీద రక్తపు ఆ పస్కా బలి పశువు రక్తం ఉంటుందో ఆ ఇంటిలోనికి తెగులు రాదు. అలాగే ఇశ్రాయేలీలు కాపాడబడ్డారు. అర్ధరాత్రి ఐగుప్తులో ప్రతి ఇంటిలో తొలిచూలు పుట్టిన మనుషులు, జంతువులు మరి మరణించారంటే హతం చేయబడ్డారు. ఎక్కడ చూసినా శవములే, ఎక్కడ చూసినా కానీ మరి గొప్ప ఘోష. ఐగుప్తు అంతా కూడా గందరగోళమైపోయింది. అప్పుడు ఫరో మోషే గారిని పిలిచి తక్షణమే ఐగుప్తును విడిచి వెళ్ళిపోమ్మని చెప్పి మరి బ్రతిమలాడగా మోషే గారు తన ప్రజలను తీసుకొని ఐగుప్తులో నుండి బయటకు వచ్చేస్తారు. అలాగ వచ్చినటువంటి మరి మోషే గారు అరణ్య ప్రయాణములో దేవుడు వాగ్దానము చేసినటువంటి వాగ్దాన దేశమైన కనాను దేశము వైపు ప్రయాణం చేస్తారు. ఆ ప్రయాణములో అనేక సంఘటనలు జరిగినవి. తరువాతి భాగములో వాటిని ధ్యానించుకుందాం. ఈ రీతిగా ఐగుప్తు వచ్చినటువంటి ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులో నుండి ఇంచుమించుగా నాలుగు వందల ముప్పై సంవత్సరాల తర్వాత ఐగుప్తులో నుండి బయటికి వచ్చారు. అలాగూ అరణ్య ప్రయాణములో మరి కనాను చేరుకున్నారు. అరణ్య ప్రయాణములో జరిగిన సంగతులను రానున్న భాగములో ధ్యానం చేసుకుందాం. దేవుడు ఈ మాటలను దీవించి మన హృదయాలలో భద్రపరిచి మనందరికీ అర్థమగునట్లు చేసి దీవించునుగాక. ఆమేన్. మరణాత.